శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం అమలాపురం, ఎంవీఎల్ఎన్ నరసింహమూర్తి, అమలాపురం నుంచి మాట్లాడుతున్నాం. అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ Nadi astrology ఇప్పుడు ప్రతిరోజు కూడా పంచాంగంలో కావచ్చు, అన్ని వీడియోల్లోనూ నెటిజన్స్ చూస్తున్నటువంటి యూట్యూబ్లోనూ అనేక అనేకమైనటువంటి విషయాలు పంచాంగ గణితం మీద చెప్పడం జరుగుతోంది. కానీ ఇందులో ఏది మనం ఫాలో అవ్వాలి అనేటువంటి సిస్టంలోకి మనం వెళ్ళగలిగితే ఎప్పటికప్పుడు మనం కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతూ ఉండాలి. టెక్నాలజికల్గా అటు నెటిజన్స్ అందరూ కూడా scientific reasons of the astrology అది మనం ఫాలో అవుతుంటే వరల్డ్ వైడ్గా 2 సంవత్సరాల నుంచి the system of mechanism of quantum theory. Quantum theory అంటే latest advanced system of multiple dimension అంటే అన్ని యాంగిల్లో ఏ రకంగా అయినా ఏదైనా జరగచ్చు అని చెప్పగలిగినటువంటి సైంటిఫిక్ రీజన్ కలిగినటువంటి సిస్టమే multiple dimension of quantum theory. ఈ క్వాంటమ్ థియరీ ప్రకారము మనము ఏ విషయం పైన అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దానిని మనం జ్యోతిష్యం మీద అప్లై చేసుకోవచ్చు, నిత్య జీవితం మీద అప్లై చేసుకోవచ్చు, అదే రకంగా పంచాంగ గణితం మీద అప్లై చేసుకోవచ్చు, అదే రకంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీద అప్లై చేసుకోవచ్చు, వైద్య రంగంలో అప్లై చేసుకోవచ్చు, అండ్ ఇంజనీరింగ్ రంగంలో ఇంజనీరింగ్ విభాగాలలో, సోలార్ సిస్టంలో, రాకెట్ విభాగాలలో, టెక్నాలజీ రంగాలలో ఇన్ని అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ క్వాంటమ్ theory దీని మీద చాలా రకరకాలైనటువంటి లెసన్స్ అడ్వాన్స్డ్ అన్నీ వస్తున్నాయి. దీన్ని మనం లాజిక్ పరంగా మనం తీసుకోగలిగితే ఈవేళ గ్రహగతులు పరిశీలించుకున్నప్పుడు మేషంలోను ప్రస్తుతానికి బుధ భగవానుడు ఉన్నాడు, మీనంలో పంచాంగ గణితం ప్రకారము రాహువు కుజుడు ఉన్నారు, ఆ రకంగా కుంభంలో ఏమో శనీశ్వరుడు ఉన్నారు, కర్కాటకం దాటిన తర్వాత కన్యలో ఏమో కేతు ఉన్నాడు, వృషభంలో గురుడు శుక్రుడు కూడా అక్కడే ఉన్నారు. అంటే గ్రహగతుల యొక్క ఫలితం అలా ఉంది. ఈవేళ చంద్రుడు ఈ రోజుని పూర్వాషాఢ నక్షత్రం అంటే వృశ్చిక ధనుసు రాశిలో ఉండడం జరిగింది. అంటే ఆయా స్థానాలలో లయం అయ్యి ఏ ఏ ఫలితాలు ఇస్తారన్నది అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ అడ్వాన్స్డ్ సిస్టంలో నాడీ జ్యోతిష్యంలో పర్టికులర్గా ఇదే టైంకి ఇదే లగ్నానికి ఏం జరుగుతుంది, ఈ క్రోధనామ సంవత్సరంలో ఈ సంవత్సరానికి రాజు ఎవరయ్యారు, నవనాయకులు ఎవరయ్యారు, పాపాన్ని ఎవరు పొందారు, శుభత్వాన్ని ఎవరు పొందారు అనేటువంటి విషయాన్ని లోతుగా పరిశీలించుకుంటే 9 గ్రహాలలో శుభత్వాన్ని పట్టినటువంటి గ్రహాలు కేవలం 3 కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుజుడికి ఆధిపత్యాలు 3 వచ్చాయి, శనికి ఆధిపత్యాలు 4 వచ్చాయి, మిగిలినవి 2 వచ్చాయి. అంటే నవనాయకులు సరిపోయారు. కాబట్టి ఈ పాపత్వాన్ని పొందినప్పుడు శని భగవానుడి మీద కుజ భగవానుడి మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండింటిని ప్రభావాన్ని మనం తీసుకుంటున్నప్పుడు శని కుంభంలో ఉన్నాడు కాబట్టి మేషరాశి వాడికి ఏకాదశ స్థానం ఫలితం చూపిస్తోంది. కానీ రాహువుతో కలిసినటువంటి కుజుడు ఎక్కడ ఉన్నప్పటికీ, ఏ స్థానంలో ఉండేటప్పటికీ గురుడు యొక్క రాశిలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఏం జరుగుతుందంటే నాగసర్ప దోషము దేశకాల పరిస్థితులు ఎందు, ప్రపంచకాల పరిస్థితుల ఎందు, అన్ని రంగాలపై కూడా, టెక్నాలజీ రంగం అనుకోండి, వ్యాపార రంగం అనుకోండి, ఎక్కువ రంగం అనుకోండి, బ్యాంకింగ్ రంగం అనుకోండి, ఫైనాన్స్ రంగం అనుకోండి, ఫుడ్ అండ్ న్యూట్రిషన్ వాల్యూస్లో ఉండేటువంటి రంగం అనుకోండి, రాజకీయ రంగం కావచ్చు, సినిమా రంగం కావచ్చు, ఆటోమొబైల్ రంగం కావచ్చు, అన్నింటి మీద నాగసర్ప దోషములు దాని మీద ఆపాదించబడడం వల్ల భారతదేశ ప్రపంచం యొక్క పరిస్థితి ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు చాలా క్వశ్చన్ మార్కుగా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు చొప్పించడం జరుగుతుంది, అందరూ భయపెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం క్వాంటమ్ థియరీ ప్రకారం పల్నా డేట్కి ఏం జరుగుతుంది, పల్నా డేట్కి ఏ ఏ గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనేటువంటి దాని విషయాలు మనం కనుక అవగతం కనుక చేసుకుంటే రాబోయేటువంటి నెలలలో, అంటే ఈవేళ వైశాఖ మాసంలో బహుళంలో ఈవేళ విద్య అనేటువంటి తిథిలో ఉన్నాము. ఈ నెల 2వ తారీఖు అంటే రాబోయేటువంటి జూన్ నెల 2వ తారీఖుని కుజ భగవానుడు మేషంలో ఉచ్చస్థితికి రావడము, నాగసర్ప దోషాలు బయటపడడం జరుగుతుంది. కొంతవరకు పర్వాలేదు. కాబోయిన తర్వాత రవి భగవానుడు రోహిణీ నక్షత్రంలో 25వ తారీఖుని, అంటే ఈ రోజును కానీ కొన్ని పంచాంగ గణితాలు 24వ తారీఖు రాత్రి 11:22 రోహిణిలో ప్రవేశించిన వెంటనే రోహిణి కృత్తిక నుంచి రోహిణి కార్తరి అంటారు దీనిని. కాబట్టి ఈ యొక్క ఎండ వేడిమి యొక్క ప్రభావము చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ నాగసర్ప దోషాల వల్ల పంటలు చేతికి వచ్చేటువంటి టైంలో అకాల వర్షాలు అన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం విషయాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే క్వాంటమ్ థియరీని అడ్వాన్స్డ్ సిస్టంలో ఏ రకంగా మనం ఆపాదించుకోవాలి పంచాంగ గణితాన్ని ఈ మొదటి లెసన్లో మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు నాడీ జ్యోతిష పరిశోధన కేంద్రం ద్వారా మీకు ఎప్పటికప్పుడు అవేర్ చేయాలని మా ప్రయత్నానికి మాకు అందరికీ చేయూతనిస్తున్నటువంటి నెటిజన్స్ ప్రతి వారికి కూడా ఆ బెల్ బటన్ పైన ఒక్కసారి మీరు ట్యాప్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు భ్రవంతు. నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం, అమలాపురం, కోనసీమ విభాగం. నమస్కారములతో ఎంవిఎల్ నరసింహమూర్తి.